ఈ పరిసరాలు అంటే ప్రకృతి, జీవ వైవిధ్యం ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉన్నాయి. ఇవి రెండు కలిసి మానవులను రక్షిస్తున్నాయి, మానవులను పోషిస్తున్నాయి, మానవుల సుఖానికి కారణమవుతున్నాయి. జీవ వైవిధ్యం అంటే జీవ ప్రకృతి, పరిసరాలు అంటే నిర్జీవ ప్రకృతి. అంటే నిర్జీవము జీవము ఇవి రెండు మనను సంరక్షిస్తున్నాయి. ఆ విషయం మర్చిపోకూడదు. జీవ వైవిధ్యం అంటే ఎన్నో రకాల జీవుల కలయికతోని ఈ మానవుడు రక్షింపబడుతున్నాడు. మనకు తెలిసిన తెలియని ఎన్నో రకాల జీవరాశులు ఉన్నాయి. అవన్నీ మనకు డైరెక్టో ఇండైరెక్టో, ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహకరిస్తున్నాయి. అవి సహకరిస్తేనే మన జీవనం అనేది కొనసాగుతుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ సమాజంలో కూడా చాలామంది మనుషులు మనకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహకరిస్తూనే ఉన్నారు. వాళ్ళు సహకరిస్తేనే మనం జీవిస్తున్నాం. ఎంతోమంది సహకరిస్తే ఈ జీవనం కొనసాగుతుంది. కృతజ్ఞతా భావం అవసరం. ప్రకృతి మీద, జీవుల మీద, మానవ సమాజం మీద. చూడండి, మనకు తల్లిదండ్రులు జన్మించారు. వాళ్ళ ఎడ కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలి. కృతజ్ఞతను కలిగి ఉండి రుణాన్ని తీర్చుకోవాలి. తల్లిదండ్రులు, తోబుట్టువులు, తర్వాత మన భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఆ తర్వాత మన స్నేహితులు, మన సమాజం, మన ఉద్యోగం, మన ఆఫీసర్లు, మన డిపార్ట్మెంట్ అందరూ సహకరిస్తున్నారు మనకు. మనం ఆనందంగా ఉన్నామంటే దీని వెనుక ఎంతోమంది యొక్క సహాయ సహకారాలు ఉన్నాయి. కనుక కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలి. కృతజ్ఞత అన్నిటికంటే గొప్పది. కృతజ్ఞత మొదలు భగవంతుడి మీద, దేవుడి మీద. ఎందుకంటే ఇంత మంచి మానవ జన్మనిచ్చాడు, ఇట్లాంటి మేధస్సునిచ్చాడు. అతడే ఈ మానవ శరీరాన్ని ఇవ్వకుంటే, ఈ జ్ఞానాన్ని ఇవ్వకుంటే మనం సుఖాన్ని పొందేవారమా? పొందేది కాదు. కనుక ఈశ్వరుడు చెప్పేది కూడా కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండాలి. ఈశ్వరుని మీద కృతజ్ఞత భావం ఉండాలి, మన తల్లిదండ్రుల మీద ఉండాలి, మన గురువుల మీద ఉండాలి, మనకు సహకరించిన ప్రతి ఒక్కరి మీద ఉండాలి, సహకరిస్తున్న ప్రతి ఒక్కరి మీద కృతజ్ఞత భావం ఉండాలి. అంతేకాకుండా జీవ వైవిధ్యం కూడా మనకు సహకరిస్తుంది కనుక ప్రతి జీవిని కృతజ్ఞతాపూర్వకంగా రక్షిస్తుండాలి. అదేవిధంగా ఈ నిర్జీవ పరిసరాలు కూడా మనను బ్రతికిస్తున్నాయి, ప్రాణాన్ని ఇస్తున్నాయి, పోషిస్తున్నాయి. వాటి ఎడ కూడా కృతజ్ఞతాపూర్వకంగా ఉండి ఈ వాతావరణ సమతుల్యతను మనం చూడాలి, జీవావరణ సమస్యలు లేకుండా చూడాలి. ప్రకృతి సంరక్షణ అన్నిటికంటే ప్రథమమైన కర్తవ్యం అవుతుంది. ప్రకృతిని సమతుల్యంగా ఉంచాలి మనం. ప్రకృతిని సమతుల్యంగా ఉంచాలి. ప్రకృతికి జీవులకు మధ్య ఆ సమతుల్యత అనేది చాలా ముఖ్యమైనది. కనుక మనం వన్యప్రాణులను కానీ, వృక్షాలను కానీ, ఇతర జంతువులను కానీ సంరక్షించే పనిలో ఉండాలి. అవి మనను రక్షిస్తున్నాయి కనుక వాటిని మనం రక్షించాలి, కానీ భక్షించకూడదు. భక్షించడం రాక్షసత్వం అవుతుంది, రక్షించడం మానవత్వం అవుతుంది. వాటికి సమస్యలు లేకుండా ప్రపంచంలో మానవునికి ఉన్న హక్కులు ఆ జంతువులకు కల్పించిన రోజు అది దైవత్వం అవుతుంది.